Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను ఎప్పుడూ చేసే నార్మల్ పూరి కాకుండా aloo puri చేసి చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా easy గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. ఈ ఆలు పూరితో పాటు మీకు నేను ఆలు కర్రీ కూడా చేసి చూపిస్తాను. ఈ రెండు కాంబినేషను చాలా బాగుంటాయి. ఈ కర్రీ ఆలు పూరితోనే కాదండి, నార్మల్ పూరితో కూడా బాగుంటుంది, అలాగే దోశల్లో కూడా బాగుంటుంది. అండ్ ఈ tasty aloo puri and curry కోసం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో రెండించు అల్లంని తొక్క తీసుకొని వేసుకోండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేశాక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి తొక్క తీసుకొని. వేశాక వాము ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వాము వేసిన వల్ల పూరీలు చాలా రుచిగా ఉంటాయండి, అందుకే స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత మూడు మీడియం సైజ్ ఆలూని బాయిల్ చేసుకొని తొక్క తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆలు ముక్క ముక్కలుగా ఉండకూడదు. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి. దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. మరీ థిక్గా మిక్సీ చేసుకోకండి, అలానే మరీ లూజ్గా కూడా మిక్సీ చేసుకోకండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మీరు మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ ఆలు పేస్ట్ అంతా వేసేసుకోండి. వేసుకొని వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు. వేశాక ఇప్పుడు వన్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన వల్ల పూరీలు చాలా రుచిగా ఉంటాయండి. ఆలు పూరి అనే కాదు, మీరు నార్మల్ పూరీ చేసినప్పుడు కూడా షుగర్ వేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే half teaspoon chilli flakes వేసుకోండి. వేశాక ఈ షుగరు, ఉప్పు, ఈ చిల్లీ ఫ్లేక్స్ బాగా కలిసినట్టు కలుపుకోండి. ఇప్పుడు గోధుమ పిండి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ మైదా వేసుకోండి. మైదా వేసిన వల్ల పూరీలు చక్కగా పొంగుతాయి. మీకు మైదా ఇష్టం లేదనుకోండి, మీరు బొంబే రవ్వ అంటే సూజీ కూడా టూ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా మైదా వేసిన తర్వాత కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకొని ఈ పిండిని తడుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకండి, ఈ ఆలూ పేస్ట్లోనే ఈ పిండిని తడుపుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మీరు పూరీకి పిండి ఎలా తడుపుకుంటారో అలానే తడుపుకోవాలి, కానీ వాటర్ యాడ్ చేయకూడదు. ఈ ఆలూ పేస్ట్లోనే కలుపుకోవాలి. పిండి కూడా ఒక్కసారి మొత్తం వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొనే కలుపుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పులు గోధుమ పిండి యూజ్ చేశాను. ఈ పిండి కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి కాబట్టి. ఇక్కడ చూడండి, పిండి కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా మెత్తగా తడుపుకోవాలి, మరీ మెత్తగా కూడా తడుపుకోకండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి. ఈ పది నిమిషాల్లో మనం ఆలూ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆలూ కర్రీ కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేశాక వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు కూడా వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేశాక ఒక పది సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. వేశాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి, ఇలా పొడువుగానే కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు పూర్తిగా ఫ్రై అవ్వకూడదు, ఒక రెండు నిమిషాల పాటే ఫ్రై చేసుకోండి. ఇలా ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు మీరు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఆలు వేసుకోవాలి. ఆలు ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ ఆలూని తీసుకున్నాను. బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోకండి, చేత్తోని ఇలా మ్యాష్ చేసుకొని వేసేసుకోవచ్చు. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను రెండు కప్పులు వేసుకున్నాను. ఇలా వాటర్ వేశాక ఫ్లేమ్ని హై చేసుకొని ఒక అర నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకోవాలి. ఇలా చేశాక దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఒక రెండు నిమిషాల పాటే కుక్ చేసుకోవాలి. వేసిన వెంటనే చక్కగా కలుపుకోవాలి, లేదనుకోండి ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. ఒక రెండు నిమిషాల్లోనే ఈ కర్రీ థిక్గా అయిపోద్ది. మరీ థిక్గా అయిన వరకు ఉంచుకోకండి, చల్లగైన తర్వాత ఇంకా థిక్గా అయిపోద్ది. ఇప్పుడు లాస్ట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఆలూ కర్రీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా tasty గా ఉంటుందండి. ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పది నిమిషాలు అయిపోయింది కదా, ఈ పిండి కూడా చక్కగా నానిపోయింది. దీనిపైన మూత తీసుకొని ఇప్పుడు పూరీలు చేసుకోవాలి. మీరు ఏ సైజులో పూరీలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండలు తీసుకొని రెడీగా పెట్టుకోండి. నేను ఇక్కడ పూరీలు మీడియం సైజులోనే చేసుకుంటున్నాను, అందుకే మీడియం ఉండలే చుట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇలా ఐదు ఉండలు చేశాక రిమైనింగ్ పిండి మీద మూత పెట్టుకొని ఇప్పుడు పూరీలు చేసుకోవాలి.
కొంచెం పొడిపిండి వేసుకొని మీరు పూరీలు ఎలా పాముకుంటారో అలానే పాముకోవాలి. మరీ పలాచుగా పాముకోకండి, అలానే మరీ తిక్కుగా కూడా పాముకోకండి. మీకు నేను పూరి ఎలా ఉండాలో చూపిస్తాను, దాన్ని బట్టే మీరు పాముకోండి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ సన్నంగా కాదు, అలానే మరీ తిక్కుగా కాదు. ఇలాగే మీరు అన్ని పూరీల్ని చేసుకోవాలి. ఇప్పుడు పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. పూరీల కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వలేదనుకోండి పూరి పొంగదు. అందుకే ఆయిల్ బాగా హీట్ చేశాకనే పూరి వేసుకోవాలి. ఇలా పూరి వేసుకొని ఇలా అట్లగరితో ప్రెస్ చేస్తూ ఉంటే పూరి చక్కగా పొంగుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో పూరి ఎంత చక్కగా పొంగుతుందో. ఇటు అటు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఈ పూరీని ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో పూరి వచ్చింది కదా. రెండు వైపులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, రెండు వైపులు గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు ఈ పూరీని మీరు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత easy గా ఉందో ఆలు పూరీ చేయడం. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, అంత రుచిగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడి తింటారు. ఎప్పుడు రెగ్యులర్ పూరి తిని బోర్ కొడుతుంది కదండి, అందుకే ఒక్కసారి ఇలా ఆలు పూరి కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సో నచ్చిందనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు అలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye, take care, be safe.